Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
దేశమంతటా అయోధ్య రామ మందిరం నిర్మాణం గురించే చర్చించుకుంటున్నారు. ఆ రాములోరికి విరాళాలు పంపించారు. ఇప్పుడు అక్షింతలు అందుకుంటున్నారు. భవ్య రామమందిర నిర్మాణ కల సాకారమయ్యే శుభతరుణం ఆసన్నమైంది. ఈ తరుణంలో సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కాబోతున్న హనుమాన్ సినిమా టీం కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి అంటే సినిమాల హుషారు మామూలుగా ఉండదు. అది తెలిసిన విషయమే. ప్రతి ఏడాది పెద్ద పెద్ద సినిమాలు ఈ రోజునే రిలీజ్ అవుతాయి. అలా ఈసారి ఓవైపు గుంటూరు కారంతో సూపర్ స్టార్ మహేష్ బాబు, మరోవైపు విక్టరీ వెంకటేష్ నటిస్తున్న సైంధవ్, పైగా అక్కినేని నాగార్జున నుంచి వస్తున్న నాసామిరంగా సంక్రాంతి రేస్లో ఉన్నాయి. మూడు బడా సినిమాలే. దీంతో పోటీ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలాంటి టఫ్ టైం ఉన్న సమయంలో ఈ రేస్లో అడుగుపెట్టాడు కుర్ర హీరో తేజ సజ్జా. ఇప్పటి వరకు హిట్ ట్రాక్ లోనే ఉన్న ఈ కుర్ర హీరో తాజాగా హనుమాన్ సినిమాతో సంక్రాంతి రేస్లో నిలబడ్డాడు. సినిమాపై ఉన్న నమ్మకంతో బడా సినిమాలకు పోటీగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ సినిమాపై కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. కాగా ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మెగాస్టార్ చిరంజీవి అటెండ్ అవ్వడం మరింత ప్లస్ పాయింట్ అయింది. ఈ సినిమాకు సంబంధించిన పలు విషయాలను ఆయన స్టేజ్ పై పంచుకున్నారు. ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాల్సిందేనని చెప్పారు. జనవరి 12న హనుమాన్ ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ క్రమంలో చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని మెగాస్టార్ నోట ప్రజలకు తెలియజేశారు. అదేంటంటే అయోధ్యలో రామమందిరం నిర్మాణానికి తమ చిత్రం ద్వారా విరాళం ఇవ్వనున్నట్టు తెలిపారు. హనుమంతుడు రాముడికి ఎంత గొప్ప భక్తుడో చెప్పనక్కర్లేదు. అలాంటిది అటు రామమందిర నిర్మాణం జరుగుతున్న సమయంలో హనుమాన్ చిత్రం రిలీజ్ అవుతోంది. దీంతో చిత్ర యూనిట్ ప్రజలకు ఓ విషయం తెలియజేసింది. హనుమాన్ సినిమా ఆడినన్న రోజులు ఆ సినిమా టికెట్స్ పై వచ్చే డబ్బులతో ప్రతి టికెట్ పై 5 రూపాయలు రామ మందిరానికి విరాళంగా ఇవ్వనున్నట్టు ప్రకటించింది. ఈ విషయాన్ని మెగాస్టార్ చిరంజీవి తెలిపారు. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పాల్గొన్న ఆయన ఈ విషయాన్ని తెలియజేశారు. ఇక ఈ విషయం తెలిసిన వారంతా సూపర్ ఐడియా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి మీకెలా అనిపించింది? కామెంట్ చేయండి.